గురువు అంటే ఫస్ట్ ఒక భౌతిక శరీరమో ఒక వ్యక్తో కానే కాదు. గురువు అంటే ఒక భౌతిక శరీరానికి మీరు ఓహో ఈయన నా గురువు, ఈమె నా గురువు అని చెప్పుకునేది అసలు అక్కడ ఆ పేరు గురువు అన్న పేరు ఆ పదం వాడనే వాడకూడదు. గురువు అంటే ఫస్ట్ నిర్వచనం, ఎవరైతే చీకటి నుంచి వెలుగు వైపు తీసుకెళ్తారో మీ భౌతిక జీవితాన్ని, మీ భావాలని, మీ మనసుని, తదనంతరం మీ ఆత్మని చీకటి నుంచి వెలుగు వైపు తీసుకెళ్ళే ఏ సూత్రమైనా, ఏ ఆలోచన అయినా, ఏ సంఘటన అయినా, ఏ సహాయమైనా, ఏ సర్వీస్ అయినా, ఏ సాధన అయినా నిజంగా మిమ్మల్ని చీకటి నుంచి వెలుగు వైపు తీసుకెళ్తుంది అంటే that is guru principal. ఇప్పుడు 30 సంవత్సరాల్లో అందరూ వచ్చి అడుగుతారు, పత్రి గారు ఎంతమందిని చీకటి నుంచి వెలుగు వైపు తీసుకెళ్లారు అన్నది పత్రిజీ గారు ఎప్పుడు ఆన్సర్ చేయరు. ఆయన ఎప్పుడు ఏం ఆన్సర్ చేసుకుంటాడు, నేను నా జీవితంలో నేను చీకటి నుంచి వెలుగు వైపు నేను ఎంత ప్రయాణం చేశాను అన్నది ఆయన గురువు దగ్గర నుంచి నేర్చుకున్నది.